హాయ్ అండి, మీ భాను మాట్లాడుతుంది. ఈరోజు సండే కదా. సండే అంటే ప్రతి ఇంట్లో స్పెషల్ ఏదో ఒకటి ఉంటుంది, కంపల్సరీ ఏదో ఒకటి చేసుకుంటారు. నేనైతే ఈరోజు ప్రాన్స్ కర్రీ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఉన్నదే ఒకదాన్ని, మా ఇద్దరు అమ్మాయిలు మీకు తెలిసిందే, హైదరాబాద్ ఒకరు, పాండిచేరి ఒకరు, ఉన్నది నేనే. నేనే మొన్న పాండిచేరి నుంచి దిగాను. టెన్ డేస్ అక్కడే నేను చేశాను. మొత్తం అంతా హ్యాపీగా మా అమ్మాయితో తిరిగేసాను, పెద్ద అమ్మాయితో అన్నీ టూరు. షాప్ కూడా టుమారో నుంచి ఇంక ఫుల్ బిజీ. అంటే వర్క్ ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు, నా వర్క్ ఫుల్ టుమారో నుంచి ఫుల్ బిజీగా ఉంటాను. చేసుకుని తినే టైం కూడా ఉండదు అనమాట. అంటే ఈ రోజు సండే, ఈ రోజు వరకు కొంచెం ఫుల్ హ్యాపీగా చేసుకుని శుభ్రంగా తినేయాలని డిసైడ్ అయిపోయాను. మరి మీ కామెంట్ రూపంలో నాకు కూడా చూపించండి, మీరేమనుకుంటున్నారు? మనం ఈ ప్రాన్స్ బిర్యానీకి కావాల్సిన ఇందులో నేను ఎక్స్ట్రా ఏంటంటే ఒక బంగాళదుంప కూడా వేస్తానండి. బంగాళదుంప కట్ చేసుకున్నాను ప్రాన్స్ కర్రీ కాకుండా. పచ్చిమిర్చి కూడా నాలుగు కటింగ్ చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేయడం వల్ల కూడా కొంచెం టేస్టీగా ఉంటుంది కదా. మనకి ఎంత పచ్చిమిరపకాయ అంటే మనకి అంత ఇష్టం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని బట్టి, కొంచెం కారం ఎక్కువ కావాలన్న వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు కూడా. అది కూడా పాన్ పెట్టానండి. పాన్ వేడెక్కింది, అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసాను, ఆయిల్ వేడెక్కుతుంది. ఆయిల్ వేడెక్కాక మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీగా పెట్టుకున్నానండి ముందుగానే నేను. ఇంకా మనం ధనియాల పొడి అవి తీసుకోవాలి, అవి ఆ టైంకి తీసుకుంటాను నేను, అల్లం పేస్ట్ అవన్నీ. ఆయిల్ వేడెక్కింది అంటున్నాను కదా, మనం అందులో ఆనియన్స్ వేసుకోవచ్చు. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకొని మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. లైట్గా రెడ్డిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి మనం. కాసేపు దీన్ని మనం మూత పెట్టేద్దామండి, అది డ్రై అవుతుంది. ఫైవ్ మినిట్స్ మనం దాన్ని మూత పెడితే అది డ్రై అయి ఉంటుంది కాసేపు రెడ్డిష్ కలర్లో. ఈలోగా మనం ఆనియన్స్ కొంచెం మనకి రెడ్డిష్ వచ్చినాయండి. ఇప్పుడు మనం ఆ పొటాటో కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవచ్చు. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మనం కొంచెం ఇది మనకి మగ్గిపోతుంది కాబట్టి పొటాటో కొంచెం అల్లం పేస్ట్ వేసి మనం కొంచెం ఫ్రై చేసుకుందాము.
పోయే వరకు మనం అల్లం పేస్ట్ ఫ్రై చేసుకోవాలి. కడిగించుకున్న మన ప్రాన్స్ ఉన్నాయి కదా, ఈ ప్రాన్స్ కూడా వేసుకుని మనం ఒక ఫైవ్ మినిట్స్ మూత పెడితే మగ్గుతుందండి అది. ఫైవ్ మినిట్స్ అలా మనం మూత పెడితే ఉంటుంది. ఎలా ఉందో చూద్దాం ఒకసారి మనం. అదే దీంట్లో మనం సాల్టు, కారం ఇవన్నీ వేసుకోవచ్చండి, ధనియాల పౌడర్ ఇవన్నీ. స్పూను మనం కారం స్పూను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటే కారం సరిపోతుంది కరెక్ట్గా. రుచికి సరిపడా మనం పసుపు వేసాం కాబట్టి ఇంకా ఎక్కువ వేయక్కర్లేదు, జస్ట్ మనం చేస్తే సరిపోతుంది. పౌడర్ అండి, ధనియాల పౌడర్ మనం వేసుకుంటేనే టేస్టీగా ఉంటాయి ఇవన్నీ మన మసాలా అనేది సరే కర్రీకి. పొడి కూడానండి. మా మమ్మీ ఏంటంటే నాకు అన్ని పౌడర్లు చేసి ఇచ్చేస్తారు ఎప్పుడు కూడా నాకు, ఎందుకంటే షాప్ కదా, షాప్ పర్పస్ మీద అవ్వదని చెప్పి నాకు అన్ని పౌడర్లు చేసి ఇచ్చేస్తారు. కొంచెం ఇక్కడ మసాలా పౌడర్ కూడా వేసాను నేను, కొంచెం గరం మసాలా పౌడర్ కూడా కొంచెం వేసాను. ముందుగానే మనం శుభ్రం చేసుకుంచుకున్న కరివేపాకు కొత్తిమీర కూడా వేసేస్తున్నాను నేను. అది లాస్ట్ కావాలంటే కొంచెం కొత్తిమీర ఉంచుకుని మనం వేసుకోవచ్చు, కరివేపాకు వేసేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. అది వేసేస్తున్నాను నేను మొత్తం. కొంచెం లైట్గా వాటర్ వేసి పెడతాం కాబట్టి మనం ఇలా వేస్తేనే టేస్టీగా ఉంటుంది. అది తర్వాత మనం వేసుకోవచ్చు. లాస్ట్ కావాలంటే మళ్ళీ కొత్తిమీర టేస్టీ పైన. మా ఇంట్లో మా పెద్ద పాపకైతే మాత్రం కంపల్సరీ నీసు ఉండాలండి అమ్మాయికి. చిన్న అమ్మాయికి అయితే ప్రాబ్లం లేదు, కానీ అదే మా పెద్ద అమ్మాయి ఉంటే పాటికి కర్రీ ఉండేలోగానే కానిచ్చేసింది, ప్లేట్ దగ్గర పెట్టుకుని అమ్మ ముక్క అయ్యి అంటాను. అలా ఉంటుంది మా అమ్మాయి అయితే. పెద్ద పాప అయితే. చిన్న పాప అయితే కొంచెం దూరంగానే ఉంటుంది నీసుకి. దీనికి సరిపడా లైట్గా మనం ఇప్పుడు వాటర్ వేసి కాసేపు ఫైవ్ మినిట్స్ మూత పెట్టచ్చు. వాటర్ కూడా మనం సరిపడా వేయచ్చు, ఎక్కువ కూడా వేయక్కర్లేదు, ప్రాన్స్ కర్రీ కాబట్టి టేస్టీగానే. సేపు ప్రాన్స్ కర్రీని మనం మూత పెట్టేద్దాం. వాటర్ కూడా సరిపడా అది మనకి ఉడికేలోగా ఫైవ్ మినిట్స్ ఫ్లేవర్లో పెడితే టెన్ మినిట్స్లో అయిపోతుంది. మన కర్రీ కూడా రెడీ అయిపోద్ది. తర్వాత చూద్దాం. మంచిగా స్మెల్ వచ్చేస్తుందండి. ఎలా ఉందో ఒకసారి చూద్దాం మళ్ళీ మనం. వాహ్, ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోయిందండి మనకి. చూసారు కదా, నాకైతే ఎప్పుడు తినేయాలనిపిస్తుంది. నచ్చితే కనుక అందరూ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఓన్లీ సండే కాబట్టి నేను కర్రీ చేశాను, లేకపోతే నాకు షాప్ అయింది ఎప్పుడు కూడానే. ఓకే.